నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో రబీ సీజన్ జొన్న సేద్యం కోసం ఇరవై నాలుగు లక్ష హెక్టార్లు అందుబాటులో ఉండగా గత ఏడాది ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్ష హెక్టార్లలో విస్తరించింది. ఈసారి రెండు పాయింట్ ఒకటి రెండు లక్ష హెక్టార్లు తగ్గి ఇరవై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్ష హెక్టార్లకు పరిమితమైంది. సానుకూల వాతావరణం నెలకొన్నందున పంట ఆశాజనకంగా ఉంది. దిగుబడులు సంతృప్తికరంగా ఉండగలవని తెలుస్తోంది. గుజరాత్లో జనవరి పదమూడు నాటికి జొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై మూడు హెక్టార్ల నుండి తగ్గి పదమూడు వేల రెండు వందల యాభై ఐదు హెక్టార్లకు పరిమితం కాగా, తెలంగాణలో జనవరి పదిహేను నాటికి ఎనభై ఎనిమిది వేల ఇరవై ఎకరాల నుండి పెరిగి లక్షా ఇరవై రెండు వేల నూట నలభై ఐదు ఎకరాలలో విస్తరించింది. ఆంధ్రప్రదేశ్లోని చాగలమర్రి, నంద్యాలలో ప్రతిరోజు రెండు నుండి మూడు వాహనాలతో కొత్త జొన్నలు రాబడిపై మహీంద్ర రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఐదు వందలు, మిల్క్ వైట్ రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఆరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.